అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, ముందుగా ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే తేదీ వచ్చేసి 16వ తారీఖు అండి, 6వ నెల 2025న మనమైతే ఖమ్మం మిర్చి మార్కెట్లోంచి వీడియో అయితే తీస్తున్నాం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చికి జెండా పాట వచ్చేసి 14,100 చేశారు. గత శుక్రవారంతో పోల్చుకున్నట్లయితే ఈరోజు ఒక 25 రూపాయలు తగ్గిందని చెప్పుకోవచ్చు. 25 రూపాయలు తగ్గినా కానీ పెద్ద వ్యత్యాసం అనేది ఏం లేదు. సో <clears throat> superior deluxe, deluxe quality వచ్చేసి మనకు 13,500 నుంచి 14,100 వరకు కూడా రాస్తున్నారు, జెండాతో పాటు కూడా రాస్తున్నారు. తర్వాత మీడియం బెస్ట్లు వచ్చేసి మనకు 12,500 నుంచి 13,500 మధ్యలో అయితే రాస్తున్నారు. దాని తర్వాత స్టార్టింగ్ వచ్చేసి మనకు 9,500 నుంచి 12,000 వరకు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఏసీలు అండి. నాన్ ఏసీ వచ్చేసి మనకు నాన్ ఏసీ ఎరవేల్స్ చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఏసీ ముందు ఏసీ ఎరవేల్స్ వచ్చేసి మనకు 200 బ్యాగ్స్ పైన అయితే రావడం జరిగింది. నాన్ ఏసీ చూసుకున్నట్లయితే నాన్ ఏసీ వచ్చేసి మనకు 1000 నుంచి 4000 బస్తాల మధ్యలో అయితే వచ్చాయి. వాటి ధర వచ్చేసి మనకు హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 10,600, లీస్ట్ ప్రైస్ వచ్చేసి 2400 నడిచింది. అదేవిధంగా పత్తి కూడా వచ్చింది మనకు మార్కెట్కు. పత్తి వచ్చేసి లీస్ట్ ప్రైస్ వచ్చేసి 2000 అండి, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 6000 అండి. టోటల్గా అయితే మనకు పత్తి వచ్చేసి ఈరోజు బ్యాగ్స్ వచ్చేసి 600 ప్లస్ బ్యాగ్స్ అయితే రావడం జరిగింది. 600 ప్లస్ 800 బిలో ఈ మధ్యలో అయితే రావడం జరిగింది. టోటల్గా అయితే ఇది. కొత్తగా మన ఛానల్ చూసినప్పుడు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.